Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి kakarakaya fry. ఈ kakarakaya fry చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని ఇలా ఫ్రెష్గా కడిగి తీసుకోండి. ఇవి ఇలా పైన కింద తొడిమె కట్ చేశాక ఇలా నిలువుగా కట్ చేసుకోండి. అయితే kakarakaya fry ఈజీగా తొందరగా ఫ్రై అవ్వడానికి ఇలా సన్నసన్నగా కట్ చేసుకుంటే బెటర్ అండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ పొడవుగా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి ఆ తర్వాత రెండు ఇంచుల పొడవు ఉండేలా ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేశాక ఇప్పుడు ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర కలిపి వేయండి. ఇవి కొంచెం చిటపడమన్నాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను యాడ్ చేసుకుందాం. ఇలా మొత్తం యాడ్ చేశాక మంటని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేయండి. మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. మీరు కావాలంటే మూత పెట్టైనా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించవచ్చు. ఇలా రెండు మూడు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ కంటిన్యూస్గా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేయడం వలన కాకరకాయ ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయన్నమాట. మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టి ఇవి ఇలా మంచి కలర్ వచ్చే వరకు, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేస్తుండాలి. ఇవి ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా కాకరకాయ ముక్కల్లో అంతా కలిసే విధంగా ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇదంతా ఇలా బాగా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి కారం తీసుకుందాం. కారం వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం, మీ రుచికి తగ్గట్లుగా సాల్ట్ యాడ్ చేయండి. అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా కూడా యాడ్ చేయండి. ఇందులో లాస్ట్లో ఇలా గరం మసాలా వేయడం వలన టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. కారం వేశాక ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, లేకపోతే కారం మాడిపోయినట్లు అవుతుంది. కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తినండి. ఈ టేస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ కాకరకాయ ఫ్రైని మీరు ఓసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా వచ్చింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.